ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వినుటకు దేవుని పాద సన్నిధిలో కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుడు ప్రతిదినము ఒక నూతన విషయాన్ని మనతో మాట్లాడుతూ ఆత్మీయముగా మనలను బలపరుస్తూ దేవుని రాకడకు సిద్ధపరచుచున్న విధానమును బట్టి దేవాది దేవునికి మనము స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని మందిరమైన ఈ స్థలములో ఏమున్నది? ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ స్థలములో ఏమున్నది? ఎన్నో పర్యాయములు సేవకులు మీరెంత వాక్యం వింటున్నా దేవుని మందిరానికి క్రమం తప్పక వెళ్ళండి, మందిర సహవాసాన్ని కోల్పోమాకండి అని పదే పదే చెబుతూ ఉంటాం. ఎందుకని? ఏముంది మందిరంలో? మందిరము, ఈ స్థలము, ప్రభు ప్రతిష్ఠించుకున్న ఈ స్థలములో ఏముంది అనే విషయాన్ని ఈరోజు ఈ స్థలములో ఏమేమి ఉందో అంటే ఈ మందిరం ఒక్క ఈ స్థలమే అని కాదు, దేవుడు ప్రతిష్ఠించుకొని ఒక స్థలాన్ని, ఒక మందిరాన్ని పరిశుద్ధపరుచుకున్నప్పుడు ఆ మందిరములో కూడుకుని ఆ స్థలమే ఈ స్థలము అని చెప్పుకుంటాం. అక్కడ ఏమున్నాయి అన్న విషయాలను కొన్నింటిని మనము ధ్యానం చేద్దాం. ఉదాహరణకు మనం ఒక కళ్యాణ మండపానికి వెళ్ళాము అంటే, ఫంక్షన్ హాల్కి వెళ్తే ఇక్కడ ఏమున్నాయండి, ఇక్కడ ఏం జరుగుతాయండి అని అంటే వాళ్ళు చెప్తారు మ్యారేజ్ ఫంక్షన్స్, ఇంకా బర్త్డే ఫంక్షన్స్ ఏమన్నా కానివ్వండి, ఇంటి దగ్గర వసతి లేనటువంటి వారు ఇక్కడ అన్ని మేము సిద్ధం చేస్తాం కాబట్టి ఈ కళ్యాణ మండపంలో కళ్యాణాలు జరుగుతాయి అని చెప్తారు.
అలాగే మనము ఒక గ్రౌండ్కు వెళ్ళి, అంటే ఇప్పుడు మామూలు చిన్న చిన్న గ్రౌండ్లు కాదు, ప్రత్యేకముగా ప్రభుత్వం కొన్ని స్టేడియాలుగా ఏర్పరచుకున్నటువంటి గ్రౌండ్కి వెళ్ళి ఇక్కడ ఏమున్నాయండి అని అంటే, ఈ గ్రౌండ్లోనండి నేషనల్ ఇంటర్నేషనల్ గేమ్స్ అన్నీ జరుగుతాయండి, స్పోర్ట్స్ జరుగుతాయండి, రకరకాలైనటువంటి ఆటలు ఈ గ్రౌండ్లో జరుగుతాయి అని చెప్తారు. అలాంటప్పుడు ఈ మందిరంలో ఏమున్నాయి? ఒకసారి మూలవాక్యానికి వెళ్దాం. యిర్మీయా గ్రంథం, నేను చదివించే ప్రతి చోట ఈ స్థలములో ఇవి ఉన్నాయి అని దేవుడు చెప్తాడనమాట. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 4వ వచనములో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చూద్దాం.
ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము అని చెప్పుకొనుచున్నారే.
ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము అని మీరు చెప్పుకొనుచున్నారే చాలు. ఆగుదాం. నేను ఎన్నో పర్యాయములు సందేశంలో ఒక మాట చెప్తూ ఉంటాను. బైబిల్ గ్రంథంలో ఏదైనా ఒక పదము ఒక్కసారి రాస్తేనే అది చాలా విలువైనది, గొప్పది, ఆ మాటకు ఎంతో విలువ ఉంది అని అర్థం. బైబిల్లో ఒక మాట ఒకసారి రాస్తేనే అంత విలువైతే, ఒకే మాటను పదే పదే అనేక చోట్ల రాశారు అని అంటే ఆ మాట అత్యంత విలువైనది అని అర్థం. ఇక్కడ యిర్మీయా గ్రంథకర్త మాట్లాడుతూ దేవుని మందిర ద్వారం ఎదుట నిలబడి చెబుతున్న మాట ఏంటంటే, ఈ స్థలము యెహోవా ఆలయము. ఇప్పుడు మీరు చెప్పాలి, ఈ స్థలం ఏంటి? యెహోవా ఆలయము అనగా ఆయన నివసించు చోటు అని కూడా చెప్పచ్చు మనం. ఇక్కడే నివసిస్తాడా, ఇంకెక్కడా నివసించడా అంటే ఆయన అంతటా ఉన్నవాడే, ఇక్కడ ఒక్క చోటే అనడానికి లేదు. కానీ దీన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఈ మందిరమందు ఆయన నివసించేవాడు అని అర్థం. అంతే ప్రియులారా. అందుకే అక్కడ రాయబడింది, ఈ స్థలము యెహోవాలయము, యెహోవాలయము, యెహోవాలయమని మీరు చెప్పుకొనుచున్నారే, మంచిదే. మరి ఈ స్థలములో ఏం చేయాలి? ఈ స్థలములో ఏం చేయాలని ప్రభు యొక్క ఆలోచన అనంటే, రెండు టూకీగా కొన్ని మీకు చెప్పి ఒక అమూల్యమైన ఈ స్థలములో దేవుని యొక్క ప్రణాళిక ఏంటో, ఈ స్థలములో మనము ఎందుకొచ్చి కూడుకుంటున్నామో కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. రండి, దినవృత్తాంతములో 2వ గ్రంథము 6వ అధ్యాయము, సెకండ్ క్రానికల్స్ అంటారు దీన్ని. దినవృత్తాంతములు 2వ గ్రంథము 6వ అధ్యాయము 21వ వచనము. ఈ స్థలము అనే ప్రాముఖ్యమైన మాటను మీరు మర్చిపోమాకండి. 21వ వచనం, నీ సేవకుడును నీ జనులైన ఇశ్రాయేలీయులను, చూసారా, ఈ స్థలము తట్టు తిరిగి చేయబోవు ప్రార్థనలను నీవు చాలు ప్రియులారా.
నీ సేవకుడును నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి చేయబోవు ప్రార్థనలను నీవు ఆలకించుము.
మొట్టమొదటిదండి, ఈ స్థలము యెహోవా ఆలయమైతే ఈ స్థలము ప్రభు యొక్క నివాసమైతే ఇక్కడ ఏం చేయాలని చెప్తున్నాడు? ప్రార్థన చేయాలి. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను. ఆదివారం వచ్చి ప్రార్థన చేసుకుంటే మళ్ళా ఈ స్థలానికి వచ్చి మీరు ప్రార్థన చేసుకోవాలంటే ఎన్ని రోజులు పట్టాలి? ఈ మధ్యలో పోతే, ఈ మధ్యలో ఒకవేళ ఉన్న ఫలంగా కాలో చేయో ఇరిగితే ఏంటి పరిస్థితి? నేను మొన్న యాడికి అనే ఒక పట్టణానికి ఒక మందిర వార్షికోత్సవం, 14 సంవత్సరాలు అయిపోయి మందిరం కట్టబడి 15వ సంవత్సరం అయిందని ఆ మందిరానికి వాక్యం చెప్పడానికి వెళ్ళాను ప్రియులరా. ఆ మందిరములో వాక్యం చెప్పాను, నేను వాక్యం చెప్పాను, అయిపోయింది, ఆరాధన అంతా అయిపోయింది, అందరూ భోజనాలకు వెళ్ళిపోయారు. మధ్యాహ్నం ఒక్కొక్కరు వచ్చి ప్రార్థన చేయించుకుంటున్నారు. భోజనానికన్నా ప్రార్థనకు విలువ ఇస్తారు కదా. భోంచేసి రాపండి అమ్మా ప్రార్థన చేస్తానంటే భోజనం మళ్ళైనా చేయొచ్చయ్యా, మీరు వచ్చారు ఈ ఊరికి ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకుంటున్నారు. ఈ లోపల ఒక యవనస్తుడు నా దగ్గరకు వచ్చి, అన్న ఆ తమ్ముడు ఆడ కుర్చీలో కూర్చున్నాడు, వాడికి మీరు ప్రార్థన చేద్దురండి అన్నాడు. నేనన్నాను, ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చి రావచ్చు కదా, వీళ్ళందరినీ వదిలిపెట్టేసి నేను అక్కడ రావడం ఏంటి అన్నాను. ఆ అబ్బాయి నడవలేడన్నా అన్నాడు. సరే, తర్వాత నేను అక్కడికి వచ్చి చేస్తాను, వీళ్ళు అయిపోని అన్నాను. ఆ అబ్బాయి దగ్గరికి నేను వెళ్ళాను ప్రియులరా. బహుశా ఒక 17-18 సంవత్సరాల వయసు ఉంటుంది అబ్బాయికి. కాళ్ళు చేతులు రెండు చచ్చుబడిపోయాయి. నేను ఆ పిల్లోడితో మాట్లాడాను. ఏం పేరు నీ పేరు అన్నాను. పలాని పేరు చెప్పాడు. ఎప్పుడు ఇలాగ జరిగింది అన్నాను. 10వ తరగతి వరకు చాలా బాగున్నాయి పాస్టయ్య, చాలా క్షేమంగా బడికి వెళ్తూ ఆరోగ్యంగా ఉన్నాను. 10వ తరగతిలో ఒక చిన్న జ్వరం వచ్చింది, విషజ్వరము. మొదట కాళ్ళు తర్వాత చేతులు పడిపోయాయి అని చెబుతూ ఉంటే మనసు చలించిపోయింది. అబ్బాయి చక్కగా ఉన్నాడు. కానీ ఆ అబ్బాయి చెప్పిన ఒక మాట ఇక్కడ చెప్పక తప్పదు. ఆ అబ్బాయి అన్నాడు, ప్రార్థన చేస్తూ దేవుని ప్రార్థన చేసుకో, మేము కూడా ప్రార్థన చేస్తాము, ప్రభు సహాయం చేస్తాలంటే ఆ అబ్బాయి అన్నాడు, యవనస్తుడికి ఆ మాట ఎలాగొచ్చిందో నాకు తెలియదు, కానీ కాళ్ళు చేతులు పోతే ఏమైంది పాస్టయ్య, నేను బ్యాప్టిజం తీసుకుని రక్షించబడ్డాను, ప్రతి ఆదివారం వీల్ చైర్లో నన్ను మందిరానికి నడిపిస్తారు, ఒకవేళ వెళ్ళవలసి వచ్చిన ప్రభు దగ్గరికి వెళ్తాను, రక్షించబడ్డానన్నాడు. మీరు నమ్మండి ప్రియులారా, ఒక 17-18 సంవత్సరాలున్న యవ్వనస్తుడు, చక్కటి రూపాన్ని కలిగి ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు అబ్బాయి.
మంచిగా తల దూకొని వాళ్ళమ్మ దూకి పంపించింది, మందిరానికి తీసుకొచ్చారు. వాడు అంటున్నాడు, కాళ్ళు చేతులు లేకపోతే మీ పాస్టయ్య, రక్షించబడ్డాను నేను, చచ్చిపోతే ప్రభు దగ్గరికి వెళ్తాను నేను, అందుకే ఏ ప్రార్థనను నేను కోల్పోను అన్నాడు. నేను ఇప్పుడు అడుగుతాను, మిమ్మల్ని శపిస్తానని కాదు కాదు, కానీ ఒకవేళ ఈ ముందు మూడు వరుసలు, ఈ ముందు మూడు వరుసలు ఉన్న ఫలంగా మనం ఏదైనా రాకడకు ముందుగానే పోవలసి వస్తే మీరు వెళ్తారా పరలోకానికి? మీకుందా నిరీక్షణ? ఆలోచన చేయండి. అందుకే ప్రియులారా, ఒక 10th క్లాస్లోనికి వచ్చేసరికి మొట్టమొదట తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే, నేను ప్రభువులో జన్మించాలి, నా ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి, దేవుని రాకడ కొరకు సిద్ధపడాలి అని. అందుకే నేను అన్నాను, ఆదివారం వచ్చి ఆదివారం దాకా మనం కనిపించాం, ఈ మధ్యలో మనకి ఏమైనా అయితే. ఆ మధ్యకాలం ఒక మంచి సాక్ష్యాన్ని విన్నాను నేను. ఏంటి ఆ సాక్ష్యం అంటే, ఒక అన్యుడు ప్రభు నమ్ముకున్నాడట, రక్షించబడ్డాడట. ప్రతిరోజు తను డ్యూటీకి వెళ్ళేటప్పుడు చక్కగా ఒక 15 నిమిషాల ముందే రెడీ పడి దేవుని మందిరంలోనికి వచ్చి ఇలాగ నిలబడి, యేసు ప్రభువా, నేను సీమోనును, అంటే ముందు మరొక పేరు, నేను నీ కుమారుడైన సీమోనును నీ ఎదుటికొచ్చి కనపడ్డాను, నా ప్రయాణాలను పనులను నువ్వు జ్ఞాపకం చేసుకో అని రెండే మాటలు చెప్పి వెళ్ళిపోతాడంట. ఇదంతా ఆ చర్చిలో కసు ఊడ్చి సెక్షన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి గమనిస్తూ ప్రతిరోజు ఈయన వస్తాడు, రెండే నిమిషాలు నిలబడతాడు, ఇలాగా రెండే మాటలు చెప్తాడు, వెళ్ళిపోతాడు, ఏంటి అని ఎప్పుడు గమనిస్తూ ఉండేవాడట. చాలా దినాలైన తర్వాత ఒకరోజు ఆయనకి యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇప్పుడు మొదటి రోజు రాలేదు, రెండో రోజు రాలేదు, మూడో రోజు రాలేదు. ఈయన అనుకున్నాడట, ఏదో ఆయన కోరుకున్నాడు, ఆయన కోరుకున్నది ఏదో జరగలేదు, అందుకే ప్రార్థన లేక రాలేదు అని అనుకున్నాడట. కానీ మీకు ఒక మాట చెప్తాను, దర్శన రూపముగా జరిగిన సంగతి ఏంటంటే, ప్రతిరోజు మందిరంలోనికి వచ్చి కనపడేటటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు మంచం మీద ఉంటే ప్రభువు వచ్చి దర్శిస్తున్నాడట, సీమోను, నేను యేసయ్యను వచ్చాను, బాగున్నావా అని. ప్రతిరోజు దేవుడు ఎక్కడికి వెళ్తున్నాడట? హాస్పిటల్కి వెళ్తున్నాడట. ప్రతిరోజు ఆ స్వరము, ఆ దర్శనాన్ని చూస్తున్నప్పుడు అతను ఎంతో ఉప్పొంగిపోయి తర్వాత మరలా తన శేష జీవితాన్ని ఆరోగ్యవంతుడు కాగానే మరలా మందిర సహవాసాన్ని. ఈరోజు నేను చెప్తున్నాను ప్రియులరా, ఈ స్థలము దేవుని ఆలయము, దేవుని ఆలయము అని చెప్పబడే ఈ స్థలములో ఏం చేయాలి మనము? ఎప్పుడు చేయాలి? ఆదివారం ఒక్కరోజు.
మిగతా రోజులు ఏమొద్దు మనకు, మిగతా రోజులు ఏమొద్దు మనకు కదండి. ఉదయకాలమే లేచి ఒక 5 నిమిషాలు వచ్చిపోతేమండి. నా ప్రియ చెల్లెళ్ళు వస్తారు ఒక ముగ్గురు, లక్ష్మీదేవి వస్తుంది ఫస్ట్లోనే, తర్వాత వరలక్ష్మి అమ్మ వస్తుంది, తర్వాత మంజుల వస్తుంది, అప్పుడప్పుడు పెద్ద ఆమె వస్తుంది, శ్రీనివాసులు సార్ వీళ్ళు వస్తారు. నేను గమనిస్తూ ఉంటాను, ఏదో అంజనం వేసి వెతుకుతారంటారు చూడండి, అలాగ వెతికినా కూడా ఏ ఒక్కరూ కనపడరు. అంటే నేను వాళ్ళని పొగడ్డానికి అని అనట్లేదు, కానీ మీ మాదిరే వాళ్ళకు కూడా పనులు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, పాఠశాలకు వెళ్ళేవాళ్ళు, పనులు చేసుకునేవి అన్నీ ఉన్నాయి. ఒక్క 2 నిమిషాలు దేవుని మందిరంలో కనపడడం లేదు అని అంటే ఎంత విధేయమండి. సరే, రోజు కనపడే తీరిక లేదు, లివిట్ వదిలేద్దాం. కనీసం మంగళ శుక్రవారపు ఆరాధనలు జరుగుతున్నప్పుడు కూడా ఏం చేయమండి మనం? ప్రార్థనలో కనపడం. ఏమంటే ఎందుకు వచ్చిందబ్బా మనకు, ఎందుకు మనకు అధికారాలు ఆంక్షలు, ఎందుకు మనకు పరిచర్యలు, అందరితో పాటు చర్చికి పోదాం వద్దాం ఆదివారం అంతే. అందుకే నిన్న హోల్ నైట్ ప్రేయర్లో ఒక మాట చెప్పాను, నక్కంట దేని మీద అలిగిందంట? చెరువు మీద అలిగిందంట. ఏమని అలిగిందంటే, ఈ చెరువు నీళ్ళు తాగను నేను, వద్దు నాకు అని అలిగిందంట. అయితే నేను అంటాను, నక్క అలిగితే చెరువు ఎండిపోతుందా? నక్క అలిగితే చెరువు ఎండదు. ఓ నక్కల్లారా, మీరు అలిగితే మందిరం ఏం మూతపడదు. నేను చాలా పర్యాయం చెప్పాను, ఎవ్వరు రాకపోయినా ప్రభు ప్రతిష్ఠించుకున్న ఒకరిద్దరు వచ్చినా ఆ ఒకరిద్దరు ఏదైనా పనులలో నిమగ్నం అయిపోయినా ఇది మూసేసుకోవడానికి షాప్ కాదు, క్లోజ్ చేసుకోవడానికి ఇది అంగడి కాదు, వ్యాపారం జరగలేదు అనడానికి. ఇక్కడ ఎవరో ఒకరు. ఇంకో మాట చెప్పమంటారా? కొంతమంది అన్యులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు మన దగ్గరికి మందిరానికి రారు, ఏ మందిరానికి వెళ్ళరు వాళ్ళు, ఏదో టెంకాయల వ్యాపారం చేసుకుంటారు బజార్లో. వాళ్ళండి ఎంత ధైర్యంగా వచ్చి వాకిలు తెరిచి కిందన ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతుంటారు. ఏమను మా చర్చికి రావే అంటామా మనం ఏమైనా? ఇది దేవుని ఆలయం, ఇక్కడ ఏం జరగాలి? ప్రార్థన జరగాలి. రెండవది, దేవుని ఆలయంలో ఏం జరగాలి? యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 3వ వచనం.
సైన్యములకు అధిపతియు
సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపచేయునట్లు.
ఇశ్రాయేలీయులు నేను ఈ స్థలమున మిమ్మును నివసింపచేయునట్లు మీ మార్గములను
ఆ మాట బాగా అండర్లైన్ చేసుకోండి. మీ మార్గములను మీ క్రియలను ఏం చేయాలి?
క్రియలను దిద్దుకొనుడి.
మీరు దిద్దుకోండి.
దిద్దుకొనుడి.
ఈ ఆలయంలో ప్రార్థన జరగాలి అంటే ప్రార్థన చేసుకోవడానికి రావాలి. రెండవది, ఈ ఆలయంలోనికి వచ్చి దేవుని వాక్యం విన్న తర్వాత నడిచే తప్పు నడతలు దిద్దుకోవాలి. రెండవది అన్నాడు, మీ క్రియలను కూడా మీరేం చేసుకోవాలి? దిద్దుకోవాలి.
సరిదిద్దుకోవాలి అని అర్థం. ప్రభునందు ప్రియులారా, ఇంతకు ఈ మందిరంలో ఏముంది లేదా ఈ స్థలము అనే మాట మీద నేను మాట్లాడబోతున్నాను. ఈ స్థలములో ఏముందో నేను కొన్ని విషయాలు చెప్తాను. ఈ స్థలములో ఇది ఉంది అని ప్రభువే మాట్లాడాడు భక్తుల ద్వారా. ఆ మాటలు చెప్పిన సందేశాన్ని ముగిస్తాను. మొదటి విషయానికి వెళ్దాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 7వ అధ్యాయము. రండి, 7వ అధ్యాయము 15వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. 7వ అధ్యాయము 15వ వచనం, దినవృత్తాంతముల 2వ గ్రంథం.
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద
నా కనుదృష్టి నిలుచును,
నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును.
నా చెవులు దానిని ఆలకించును.
చాలు ప్రభునందు ప్రియులారా. మొదటిదండి, ఈ స్థలమందు అనే దాని మీద మాట్లాడుతున్నానని చెప్పాను కాబట్టి మీరు ఈ స్థలము అనే మాట మీద నిమగ్నమై ఉండండి. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ స్థలమందు అట. చెప్పండి ఏముంది? ఆయన కన్ను దృష్టి ఉంది. ఆ మాట 7వ అధ్యాయం 15వ వచనంలో స్పష్టముగా, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును. చాలు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ స్థలములో దేవుని యొక్క కనుదృష్టి ఉండుట ద్వారా ఆ కనుదృష్టి ఏం చేస్తుంది అంటే కాపుదలనిస్తుంది. కనుదృష్టి కాపుదలనిస్తుంది. ఇంట్లో చిన్నపిల్లల తల్లులు ఉంటారు కొంతమంది. వాళ్ళు తమ పిల్లల్ని అలా పడుకోబెట్టి పని చేసుకుంటూ ఉంటారు. మీకు తెలుసు ఆ విషయం, ఆడబిడ్డలకు మీకు తెలుసు. వాళ్ళు ఎంత పని చేసుకుంటూ ఉన్నా దృష్టి ఎక్కడుంటుంది? పిల్లల మీదే. చిన్న అలికిడి అయిందనుకోండి, వెంటనే వచ్చేసి జోలను ఊపేస్తారు. లేదు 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 లేని ఊపేస్తారు. అంటే నేను ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే, ఒక తల్లి తన బిడ్డ పసిబిడ్డ ఎడల నిత్యము దృష్టి కలిగి ఉంటే, సర్వాధికారి అయిన దేవుని ఆలయములో వచ్చి ప్రార్థన చేస్తే ఆయన నీ మీద దృష్టి నిలిపి నీ మనవులు ఏం చేస్తాడని చెప్తున్నాడు? ఆలకిస్తాడట. ప్రియులారా, ఈ రోజు వరకు నీ మనవులు ఆలకించబడాలి అని అంటే, ఒకవేళ నీకు ఆలకించబడుతున్నాయో లేదో నాకు తెలీదు, నువ్వు తప్పనిసరిగా ఈ స్థలములోనికి వచ్చి ప్రార్థించవలసి. మన ఇంట్లో ప్రార్థన జరగదని కాదు, ఇల్లు లేవని కాదు. నేను అందుకే ఎప్పుడో ఒక మాట జ్ఞాపకం చేస్తుంటాను, ఇంట్లో కూడా చదువుకోవచ్చు, పాఠశాలలో కూడా చదువుకోవచ్చు. కానీ పాఠశాలలో చదువుకోవాల్సిన చదువు వేరు, ఇంట్లో చదవాల్సిన చదువు వేరు. పాఠశాలలో నీకున్న ఆలోచనలను, నీకున్న అనుమానాలను నివృత్తి చేస్తారు.
ఇంట్లో నీకున్న అనుమానాలు అనుమానాలుగానే ఉంటాయి. అలాగే దేవుని ఆలయముకు ఇంటికి ప్రత్యేకత ఏంటంటే, దేవుని ఆలయములో దేవుడు తన పరిశుద్ధాత్మ చేత నీలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దడానికి, నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి ఒక ప్రణాళికబద్ధంగా మాట్లాడతాడు ప్రియులారా. అందుకే భక్తుడు ప్రార్థన చేశాడు, దేవా నీ పేరు పెట్టబడిన ఈ మందిరము ఎదుట, ఈ మందిరంలోనికి వచ్చి ఎవరెవరైతే ప్రార్థన చేస్తారో వారి మీద నీ కనుదృష్టి, నీ మనస్సు నిలుపు అని ప్రార్థన చేశాడు. ఇక్కడ దేవుడిచ్చిన జవాబండి ఈ మాట, నా కనుదృష్టి, నా మనస్సు ఎల్లప్పుడూ అక్కడ ఉంటుంది. ఎంతకాలం ఉంటుంది ఆ మాట చెప్తాను మీకు చూడండి. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 12వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం.
అది ఆకాశ వర్ష జలమును త్రాగును.
అది 12వ వచనాన్ని చదువుతున్నాం. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము.
అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు
ఆ మాట చూడండి ప్రియులారా, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
అక్కడ మనం ఏం చదివాం? ఈ మందిరము మీద, ఈ స్థలము మీద ఏముంది? నా దృష్టి ఉంది అన్నాడు. ఎంతకాలం ఉంటుంది ప్రభువా నీ దృష్టి అని అంటే ఇక్కడ అన్నాడు చూడండి, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు యెహోవా కన్నులు దాని మీద ఉండును. మీరు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఉదాహరణకు ఆడపిల్లలు ఉన్నారు, మీ అమ్మగారింటికి పుట్టింటికి వెళ్ళారనుకుందాం. 2 రోజులు ఉన్నారు, 4 రోజులు ఉన్నారు, 6 రోజులు ఉన్నారు, 10 రోజులు ఉన్నారు, 20 రోజులు ఉన్నారు. ఇప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఏమంటారండి మిమ్మల్ని? ఏం అమ్మాయి కాపురానికి పోలేదా, ఏం ఇంటికాడే ఉందే అంటారా లేదా? ఖచ్చితంగా అంటారు. ఏంటి అమ్మాయి వచ్చి ఇక్కడే ఉండిపోయింది, ఏమైంది, ఏమైనా బాగలేదా అంటారు. లేదు భార్యాభర్తల్లో ఒకరే ఉన్నారనుకోండి, గొడవపడి వచ్చారా అని అడుగుతారు. అందుకే మీరు కూడా ఏం చేస్తారంటే, ఎంత మీ ఇంటికి వెళ్ళినా పుట్టింటికి వెళ్ళినా మేము వెళ్ళాలమ్మా మా ఇంటికి అని అంటారు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎంత మనము ఉన్నా మన ఇంటిలో దేవుని ఇంటిలోనికి రాకపోతే, ఈ స్థలములో మొరపెట్టకపోతే ఒక దినాన ఆ మొరకు ఫలితం ఉండదు ప్రియులారా. అందుకే ఇక్కడ అన్నాడు, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎవరి కన్నులున్నాయంట? దేవుని కన్నులు. ఒకసారి ఆలోచించేయండి ప్రియులారా, సంవత్సరాన్ని మనతో పాటు ప్రారంభించిన వాళ్ళు ఈ కొద్ది నెలల్లోనే ఎంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టారో. మరి నీవు నేను బ్రతికున్నాము అనంటే ఈ స్థలములో ఆయనను ప్రార్థన చేయుట కొరకు.
అందుకే ఆయన అంటున్నాడు, ఈ స్థలమందు నేను నిత్యము నా కనుదృష్టి నిలిపాను కాబట్టి ఈ స్థలానికి ప్రార్థన చేయుటకు రావాలి. ఒకవేళ ఈ స్థలములో చేసే ప్రార్థన వలన నీకు ఎలాంటి మేలున్నాయి అంటే ఇంకొక మాట చెప్తాను చూడండి ప్రియులారా. యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము ఇక్కడ నువ్వు ప్రార్థన చేసి వెళ్ళటం వల్ల ఏం కలుగుతుందో అక్కడ ఒక మాట మాట్లాడాడు. 17వ వచనము, యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుదాం ప్రియులారా.
ఏలయనగా వారు పోయిన త్రోవలన్నిటి మీద
ఏలయనగా వారు పోయిన త్రోవలన్నిటి మీద
దృష్టి ఉంచితిని,
దృష్టి ఉంచితిని, ఏదియో నా కన్నులకు మరుగు కాలేదు, వారు దోషమును నాకు మరుగై ఉండదు.
ఏదియు నా కన్నులకు మరుగు కాలేదు, వారి దోషమును నాకు మరుగై ఉండదు.
చాలు ప్రియులారా, రెండో విషయాన్ని చూసారా? అక్కడ అన్నాడు, వారు పోయిన త్రోవలన్నిటి మీద ఏముంటుందట? నా దృష్టి ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, చాలా పర్యాయములండి ఈ మధ్య కాలంలో నేను ప్రయాణం చేస్తున్నప్పుడు అనునిత్యము ప్రభువును స్తుతించే ఒకే ఒక్క విషయం ఏంటంటే, మేము వెళ్తూ ఉంటాం వాహనంలో, మా ముందు భయంకరమైన యాక్సిడెంట్స్ అయింటాయి, చాలా భయంకరమైన యాక్సిడెంట్ అయింటాయి. ఒకరోజు మేము కడప నుంచి పరిచర్యకు వెళ్తూ ఉన్నాం. మా కారును ఒక కారు చాలా స్పీడ్గా ఓవర్టేక్ చేసింది. చాలామంది గుర్తుపెట్టుకోండి సహోదరులు, ఓవర్టేక్ చేసినప్పుడు మనకు కూడా పిచ్చి పుట్టి ఏం మనమేం తక్కువ అని మనం కూడా స్పీడ్ పోవాలనుకుంటాం. మనమేం రేసింగ్లో లేం. రేసులో అయితే ఒకరిని మించి ఒకరు వెళ్ళాలని, వాడి కొద్ది వాడేలో వెళ్ళిపోతాడు, వదిలేయాలి మనం. చాలా స్పీడ్గా మమ్మల్ని క్రాస్ చేసుకొని ఇలా చూసుకొని వెళ్ళిపోతారు మన దిక్కు, చూడు మీకన్నా మేము స్పీడ్గా వెళ్ళిపోతున్నామని. వెళ్తే వెళ్ళారులే, మేమేం పట్టించుకోవాలా, మా పాటికి మేము వెళ్తూ ఉన్నాం. ఇక అక్కడి నుంచి అలంకారపల్లి దగ్గర మేమేమనుకున్నామంటే ఇలాగ కమలాపురం మీదుగా వెళ్దాం ప్రొద్దుటూరు పరిచర్యకు అని పాపన హాస్టల్ దగ్గరికి వెళ్ళి చూసి అక్కడ మేము టర్న్ కావాలి. మా ముందు స్పీడ్గా వెళ్ళినటువంటి కారు వాళ్ళు కమలాపురం టర్న్ అవరు, ఇటు మెడ్రాస్ రూట్కు టర్న్ అవుతారనమాట. అలాగే వాళ్ళు టర్న్ అవుతుంటే ఒక లారీ తన కొద్ది తను వెళ్తుంది, ఒక యాక్సిడెంట్. మేము అనుకున్నాం వాడు మమ్మల్ని క్రాస్ చేసి స్పీడ్గా వెళ్ళాడు, వాని క్రాస్ చేసి మేము ముందు వెళ్ళాల్సి వచ్చింటే వాడు ఇలాగ వెళ్తున్నాడు, మేము ఈ పక్క వెళ్తున్నాం, ఖచ్చితంగా దగ్గర దగ్గర ఉండేది. ఎప్పుడు కూడా ఆ పోటీతత్వం ఏమయ్యేదంటే దానికి తగలాల్సిన లారీ మాకు తగిలేది. ఇలాగ ఒకటే చెప్పాను, కానీ చాలా చోట్ల ప్రయాణాల్లో ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇప్పుడు.
చిన్న చిన్న కారణాల చేత పాఠశాలకు వెళ్ళిన పిల్లల మీదకి వెళ్ళిపోతున్నాయి ఎన్నో వాహనాలు. కానీ దేవుడు అన్నాడు చూడండి ప్రియులారా, నీవు పోయే త్రోవలన్నిటి మీద నేనేముంచుతాను? దృష్టి ఉంచుతాను. ఎందుకు? నా దృష్టి కలిగిన నా మందిరములో నువ్వు ప్రార్థన చేశావు కాబట్టి నీ మీద దృష్టి నేను నిలుపుతాను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని నమ్మిన ప్రియబిడ్డలమైనటువంటి మన విశ్వాస జీవితములో ఈ స్థలములో ఆయన కనుదృష్టి ఉంది కాబట్టి ఈ స్థలమునకొచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థించే అనుభవం ఉన్నట్లయితే, మొదటిది ఆయన చెప్పాడు, సంవత్సర ప్రారంభం నుంచి సంవత్సర అంతం వరకు ఆయన దృష్టి ఉంటుంది. రెండవది మన పోయే త్రోవలన్నిటిలో ఆయన దృష్టి ఉంటుంది. మూడవది ఏముంటుందో ఒక్క మాట చెప్పి రెండవ విషయంలోనికి వెళ్తాను ప్రియులారా. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం ప్రియులారా.
యెహోవాను నేను
యెహోవా అను నేను దాని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదికి రాకుండా దివారాత్రము దాని దేన్ని?
దాని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవరునో దాని మీదికి రాకుండా దీవారాత్రము దాన్ని కాపాడుచున్నాను.
ద్రాక్షావల్లి అయిన దేవుని ప్రియబిడ్డలమైన మనలను ఆయన దృష్టిలో మనము చేసే ప్రార్థనట దివారాత్రము కాపుదల ఉంటుంది ప్రియులారా. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న మరొక్కసారి అడుగుతున్నాను, ఎన్ని పర్యాయములు దేవుని స్తుతించడానికి దేవుని మందిరంలో నువ్వు కూడుకుంటున్నావు? ప్రభునందు ప్రియులారా, మాకు పనులున్నాయి, ఉద్యోగాలున్నాయి, వ్యాపారాలున్నాయి ఎక్సెట్రా అని అంటే, ఒక దినాన మీరు మంచము పట్టిన రోజున కోలుకోవడానికి ఏ పనుల వాళ్ళు, ఏ వ్యాపారస్తులు ఏమి కూడా మీకు సహకరించరు. ఆ రోజు కేవలం దేవుని యొక్క అనుగ్రహము మాత్రమే మిమ్మల్ని జీవముతో నిలబెడుతుంది ప్రియులారా. అందుకే ఈ దేవుని మందిరమైన ఈ స్థలములో ఏముంది అంటే, ఈ స్థలంలో మొట్టమొదటిది ఆయన కనుదృష్టి ఉంది. ఆయన నేత్రములు చూస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎవరు ఏమి మొరపెడుతున్నారో, ఏమి కన్నీరు కారుస్తున్నారో, ఏ బిడ్డల భవిష్యత్తు కొరకై వేదన చెందుతున్నారో, ఈ స్థలమందు చేసిన ప్రార్థన ఎప్పుడు కూడా వ్యర్థంగా పోదు ప్రియులారా. రెండో విషయానికి వద్దాం. ఈ స్థలములో ఏముందో. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.